వనపర్తి జిల్లా కొత్తకోట పట్టణ కేంద్రంలో సంతా బజార్కు స్థలం కేటాయించాలని సిఐటియు జిల్లా అధ్యక్షుడు బొబ్బిలి నిక్సన్ విజ్ఞప్తి చేశాడు. ఈ సందర్భంగా అంబ భవానీ గుడి నుండి వెంకటగిరి గుట్టకు వెళ్లి శనగ చెరువు కుంటపై రోడ్డు మరమ్మతు చేసి సంతా బజార్కు కేటాయించినట్లయితే పట్టణ వాసులకు, చుట్టూ ఉన్న గ్రామస్తుల రాకపోకలకు అనుకూలంగా ఉంటుందన్నారు. కావున ఎమ్మెల్యే స్పందించి వెంటనే రోడ్డు మరమ్మతులు చేపట్టి సంతా బజారును ఏర్పాటు చేయాలని ఆయన కోరారు.
నమస్కారం. నా పేరు బొబ్బిలి నిక్సన్, సిఐటి వనపర్తి జిల్లా ఉపాధ్యక్షులు. కొత్తకోట పట్టణంలోని అతి సమీపంలో ఉండే వెంకటగిరికి, అదేవిధంగా అమ్మ భవాని గుడి మధ్యలో ఉండే ఈ యొక్క శనగ చెరువు కట్ట, ఈ కట్టను వెడల్పు చేస్తే ఈ కట్ట మీద ప్రజలందరికీ కూడా అన్ని సౌకర్యంగా కల్పించే విధంగా సంత బజార్ను ఏర్పాటు చేయాలని చెప్పేసి మేము ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్నాం. గతంలో కూడా ఎమ్మెల్యే జి మధుసూదన్ రెడ్డి గారికి శనగకట్ట చెరువు పై చెరువు పైన సీసీ రోడ్డు నిర్మాణం చేసి ఈ ప్రాంతంలో సంత బజార్ను ఏర్పాటు చేయాలని చెప్పేసి లెటర్ పూర్వకంగా విజ్ఞప్తి చేయడం జరిగింది. ఈ ప్రాంతం మొత్తం కూడా అభివృద్ధి చెందాలన్నా, అదేవిధంగా ఈ రోడ్డు మొత్తం కూడా నీట్గా ఉండాలంటే వెంటనే ఎమ్మెల్యే గారు ఈ దీని మీద దృష్టి పెట్టి సీసీ రోడ్డు నిర్మాణం చేసి ఈ ప్రాంతం మొత్తం కూడా రోడ్డు వెడల్పు చేయడం వల్ల సంత బజారు కూడా ఏర్పాటవుతుంది. చుట్టూ ఉన్న గ్రామాలు, అన్ని గ్రామాల వారికి కూడా మంచి రవాణా సౌకర్యం, వాటితో పాటుగా వ్యాపార కేంద్రానికి కూడా అన్ని విధాలుగా ఉపయోగపడే విధంగా ఈ స్థలం ఉంది. కాబట్టి వీటిపైన ప్రభుత్వం దృష్టి పెట్టి వెంటనే శనగ చెట్టు కాలువ పైన వెంటనే సీసీ రోడ్ నిర్మాణం చేసి సంత బజార్ను ఏర్పాటు చేయాలని చెప్పేసి ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తున్నాం.